మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గత కాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన సమయం ఇచ్చిన్నాడు. ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, మీకు వందనాలు. వాక్యమైన దేవుడు నాయన, వాక్యం ద్వారా నాయన మీరు మాతో మాట్లాడి మీ జ్ఞానాన్ని, మీ ఆలోచన మాకు దయచేసి కృపతో వదిలిచేసి ఆయన మీకు ఇష్టలుగా మేము ఎలా ఉండాలో ప్రభా నేర్పించి బోధించి కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్న చూచున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. నిన్నటి దినాన యెహోషువ గ్రంథము 6వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. ఈ 6వ అధ్యాయంలో యెరికో కోట గోడలు వాళ్ళందరూ కూడా ఎరికే ఆ గేట్లు, ఆ ద్వారాలన్నీ కూడా గట్టిగా మూసేసుకున్నారు. ఎందుకంటే దేవుని చోటు ఇవ్వకుండా, దేవుడు ప్రజలకి దారి ఇవ్వకుండా, దేవుని ప్రజలు దారి ఇవ్వకుండా, దేవుని ప్రజలు చోటు ఇవ్వకుండా ఆ ద్వారాలన్నీ మూసేస్తే ప్రభు అంటున్నాడు కదా, ఆ చుట్టుపక్కల ఆ ప్రాంతం అంతా కూడా యెరికో చుట్టూ కూడా మీరు 6 రోజులు పాలించడం జరిగింది. 7వ రోజు 7 మార్లు తిరగండి అని చెప్పేసి వారు చెప్పినప్పుడు వారు అలాగే అదే ప్రకారంగా చేశారు. అదే ప్రకారంగా చేసిన తర్వాత ఆ యెరికో మొత్తం కోటగోడలు మొత్తం బద్దలైపోయినాయి, కూలిపోయినాయి, మొత్తం కూడా దాని మీద ఎక్కిపోయారు. ఎక్కిపోయి అదంతా కూడా సంహరించాడు. అయితే యెహోషువ చెప్తున్నాడు కదా, ఈ పట్టణము శపితమైంది, దీనిలో ఏది కూడా ముట్టుకోవడానికి కానీ తీసుకోవడానికి కానీ లేదు. ఎవడైనా ముట్టుకున్నవాడు తీసుకున్నవాడు ఉంటే వాడు శాపగ్రస్తుడు అవుతాడని చెప్పేసి జనులందరికీ కూడా హెచ్చరిక చేశాడు. బంగారం కానీ, వెండి కానీ, ఇనుము కానీ, ఇత్తడి కానీ ఏదైనా ఉంటే అది దేవుని ధనాగారంలోకి వెళ్ళాల్సిందే కానీ మీరెవ్వరూ తీసుకోవడానికి వీలు లేదు అని చెప్పి దేవుడు యెహోషువ ద్వారా చెప్పించగా యెహోషువ దాన్ని ఖండితంగా చెప్పాడు. ఇంకో మాట కూడా చెప్తున్నాడు, దాన్ని ఎవరైతే పునాది వేస్తాడో వాడు జ్యేష్ఠ కుమారుడు చనిపోతాడు, అలాగే ఎవరైతే దాని గుమ్మాన్ని నిలబెడతాడో వాడు కనిష్ట కుమారుడు చనిపోతాడని చెప్పేసి ఇంకో మాట కూడా వారికి చెప్పాడు. దేవుడు ఆ మాటని స్థిరపరిచాడు. ఈరోజు 7వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము. శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలు తిరుగుబాటు చేసిరి. ఎట్లనగా యూదా గోత్రములో జెరాహు మునిమనవడును జబ్ది మనవడును కర్మీ కుమారుడైన ఆకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను. కనుక యెహోవా ఇశ్రాయేలు మీద కోపించెను. యెహోషువ మీరు వెళ్ళి దేశమును వేగుచూడని చెప్పి బేతేలు తూర్పు దిక్కున బేతావెను దగ్గరున్న హాయి అను పురమునకు యెరికో నుండి వేగుల వారిని పంపగా వారు వెళ్ళి హాయి పురమును వేగు చూసి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చి జనులందరినీ వెలనీయకుము, 2-3 వేల మంది వెళ్ళి హాయిని పట్టుకొనవచ్చును, జనులందరూ ప్రయాసపడి అక్కడికి వెళ్ళనేలా, హాయి వారు కొద్దిగా ఉన్నారు కదా అనెను. హల్లెలూయా.
ఇక్కడ యూదా గోత్రంలో జర్మీ మనవడు జబ్దీ కుమారుడైన కర్మి అనే కుమారుడు ఆకాను శపితమైన దాని అంటే దేవుడు వద్దు అన్న పని చేశాడు. ఆ దేవుడు ఏదైతే తీసుకోవద్దు అన్నాడో దేవుడు చెప్పిన మాటని మీరి ఆయన అందులో ఉండి కొంత భాగం తీసుకోగా, ఇప్పుడు మనుషులు ఎవరు చూడపోవచ్చు కానీ దేవుడు చూస్తున్నాడుగా, దేవుడు అన్ని గమనిస్తున్నాడుగా, దేవుడు అన్ని పరీక్షిస్తున్నాడుగా. ఆ విషయం మర్చిపోయాడు. ఆ దేవుని ప్రజలు మనం, దేవుని యొక్క ప్రత్యేకమైన వారం అని చెప్పేసి అది గుర్తెరగక అందులో కొంత తీసుకొని దాచిపెట్టుకున్నాడు. అది దేవుడు చూచాడు. అయితే యెహోషువకి ఈ సంగతి తెలియదు కదా, హాయి పట్టణానికి వెళ్ళి ఆ ప్రభావం అదంతా ఎలా ఉందో చూసిరామని చెప్పి పంపించాడు. చూసిరామని పంపించినప్పుడు వాళ్ళు కొంతమంది వెళ్ళి, అయ్యా అక్కడ ఉన్న జనం కొద్ది మంది, మనం ఎంతమంది వెళ్ళవసరం లేదు, 2000 మంది వెళ్తే ఆ పట్టణాన్ని పట్టుకోవచ్చు అని చెప్పి వాళ్ళకి వచ్చి సమాచారం అనేది యెహోషువ దగ్గరికి వచ్చి చెప్పారు. ఆ తర్వాత 4వ వచనంలో, కాబట్టి జనులలో ఇంచుమించు 3000 మంది అక్కడికి వెళ్ళిరి, కానీ వారు హాయి వారి ఎదుట నిలవలేకపోయిరి. అప్పుడు హాయి వారు వారిలో 36 మనుషులను హతము చేసిరి. మరియు తమ గవిని యొద్ద నుండి షబారీము వరకు వారిని తరిమి మోరాదులో వారిని హతము చేసిరి. కాబట్టి జనులు గుండెలు కరిగి నీరైపోయెను. యెహోషువ తన బట్టలు చింపుకొని తానును ఇశ్రాయేలు పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసం ఎదుట నేల మీద ముఖములు మోపుకొని తమ తలల మీద ధూళి పోసుకొనుచు, అయ్యో ప్రభువా యెహోవా, మమ్మను నశింపచేయునట్లు అమోరీయుల చేతికి మమ్మను అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దాను నువ్వెందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించుట మేలు. ప్రభువా కనికరించుము. ఇశ్రాయేలు తమ శత్రువుల ఎదుట నిలవలేక వెనకకు తిరిగినందుకు నేనేమి చెప్పగలను? కనానీయులను ఈ దేశ నివాసులందరూ విని మమ్మును చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన వేళ ఘనమైన నీ నామమును గురించి నేనేమి చేయుదునని ప్రార్థింపగా, యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవేళ నీ ముఖము నీవేళ ఇక్కడ నీ ముఖము నేల మోపుకొందువు. ఇశ్రాయేలు పాపం చేస్తున్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దానిలో కొంత తీసుకుని దొంగిలి బొంకి తమ తమ సామాన్లో దాన్ని ఉంచుకుని ఉన్నారు. కాబట్టి ఇశ్రాయేలు శాపగ్రస్తులే, తమ శత్రువుల ఎదుట నిలవలేక తమ శత్రువుల ఎదుట వెనకకు తిరిగి శాపగ్రస్తులైన వారు మీ మధ్య ఉండకుండా మీరు వారిని నిర్మూలం చేస్తేనే తప్ప నేను మీకు తోడై ఉండను. నీవు లేచి జనులను పరిశుద్ధపరిచి వారితో ఇలాగు చెప్పుము, రేపటికి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలారా, మీ మధ్య శాపగ్రస్తమైనది ఒకటి ఉంది, ఒకటి కలదు. మీరు దాన్ని మీ మధ్య ఉండకుండా నిర్మూలం చేయ వరకు మీ శత్రువుల ఎదుట మీరు నిలవలేరు. ఉదయమున మీ గోత్రముల వరుసను బట్టి మీరు రప్పింపబడుదురు. అప్పుడు యెహోవా ఏ గోత్రమును సూచించునో అది వంశముల ప్రకారం దగ్గరకు రావాలను, యెహోవా సూచించు వంశము కుటుంబముల ప్రకారం దగ్గరికి రావాలను, యెహోవా సూచించు కుటుంబం పురుషుల వరుస ప్రకారము దగ్గరికి రావాలను. అప్పుడు శపితమైనది ఎవని యొద్ద దొరుకునో వానిని వానికి కలిగిన వారిని అందరినీ అగ్ని చేత కాల్చివేయవలెను. ఎలయనగా వాడు యెహోవా నిబంధనను మీరి ఇశ్రాయేల్లో దుష్కార్యము చేసిన వాడు అహెను. హల్లెలూయా. దేవుని యొక్క నిబంధనను మీరి దుష్కార్యం చేశాడంట. ఎవరో ఆకాను. దేవుడు చెప్పాడు శపితమైనది ఏది తీసుకోవద్దని చెప్పేసి దానిలో కొంత తీసి దాచిపెట్టుకున్నాడు. వీరు హాయి పట్టణానికి వెళ్ళగా హాయి పట్టణం వారు వీళ్ళు తరిమి పట్టుకున్నారు. వీళ్ళు తరిమి పట్టుకొని చాలా దూరం వాళ్ళు తరిమారు. అందులో 36 మందిని చంపేశారు. చంపేసినప్పుడు యెహోషువ తనలో జనులైన పెద్దలైన వారందరూ కూడా వచ్చి యెహోవా నిబంధన మందసము దగ్గర సాగిలపడి దేవుడి దగ్గర అడుగుతున్నారు ధూళి పోసుకుంటూ, ప్రభువా అయ్యా మాకెందుకు ఇలా జరిగింది, మేము ఆ యొర్దాను అవతల ఉండడమే మంచిదేమో, మేము రాకూడని ప్రదేశానికి ఏమైనా వచ్చామేమో, నువ్వు చెప్పిన మాటను మేము మీరి వచ్చామేమో, అయ్యా ఈ జనులందరూ మా జనాలు తరిమారంటే చుట్టుపక్కల జనులందరికీ తెలిస్తే ఆ విషయం, ఆ తెలిసినప్పుడు వారందరూ కూడా ఈ జనమును నిర్మూలన చేస్తే చంపేస్తే అని చెప్పి దేవుని దగ్గర ఎంతగానో మొరపెడుతూ దేవుని దగ్గర ఎంతగానో ధూళి పోసుకుంటుండగా దేవుడు అంటున్నాడు, లే, ఇక్కడెందుకు నీ నేల మొలుపుకున్నావు, నీ జనుల్లో శపితమైంది ఉంది, ఆ శపితమైన దాన్ని నిర్మూలన చేసిన యెడల నేను మీకు తోడుగా ఉంటాను, లేదా నేను మీకు తోడుగా ఉండను అని చెప్పగా, అలాగే ఏం చేయాలో కూడా ఆయన చెప్తున్నాడు. ఈ జనులందరిలో కూడా పెద్దలైన వారందరూ పిలిపించమని చెప్పేసి చెప్పినప్పుడు ఆయన చెప్పాడు అనమాట, మీ వంశంలో గోత్రికులందరూ చొప్పున అందరు నిలబడాలి. దేవుడు ఎవరిని చెప్తారో వాళ్ళు ఆ గోత్రం వాళ్ళు నిలబడాలి, ఆ వంశం వాళ్ళు పెద్దలు, ఆ పెద్దలైన వారు నిలబడాలని చెప్పేసి వరుసగా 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 మొత్తాన్ని నిలబెట్టినప్పుడు ఎవరి దగ్గర దొరికిందో వాడిని అగ్ని చేత కాల్చివేయవలను అని చెప్పి ఆ ప్రజలందరికీ కూడా హెచ్చరిక చేశాడు. ప్రజలందరికీ కూడా హెచ్చరిక చేశాడు. కాబట్టి యెహోషువ ఉదయం లేచి ఇశ్రాయేలును వారి గోత్రముల వరుసను బట్టి దగ్గరకు రప్పించినప్పుడు యూదా గోత్రపు వారు పట్టబడెను. యూదా వంశమును దగ్గరకు రప్పించినప్పుడు జెరహీల వంశము పట్టబడెను. జెరహీల వంశమును పురుషుల వరుస దగ్గరకు రప్పించినప్పుడు జబ్దీ పట్టబడెను. అతడును అతని ఇంటి పురుషులందరూ వరుసకు దగ్గరకు రప్పించినప్పుడు యూదా గోత్రము జెరాహు మునిమనుడైన జబ్దీ మనవడు కర్మి కుమారుడైన ఆకాను పట్టబడెను. అప్పుడు యెహోషువ ఆకానును, నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమ చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దాన్ని మరుగు చేయక నాకు తెలపమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజం.
దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూసి వాటిని ఆశించి తీసుకొంటిని. అదిగో నా డేరా మధ్య ఆ భూమిలో దాచబడి ఉన్నది. ఆ వెండిని దాని కింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసిన దాంతయు ఒప్పుకొనెను. అప్పుడు యెహోషువ దూతలను పంపగా వారు ఆ డేరా యొద్దకు పరిగెత్తుకు చూసినప్పుడు ఆ డేరాలో దాచబడి ఉన్న వెండి దాని కింద ఉండెను. కాబట్టి ఆ డేరా మధ్య నుండి వాటిని తీసుకుని యెహోషువ యొద్దకు ఇశ్రాయేలు యొద్దకు తెచ్చి యెహోవా సన్నిధి ఉంచిరి. తరువాత యెహోషువ ఇశ్రాయేలు అందరూ జెరాహు కుమారుడైన ఆకాను ఆ వెండి పై వస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, వారికి కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయలోనికి తీసుకుని వచ్చిరి. అప్పుడు యెహోషువ, నీవేలా మమ్మను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచును అనగా ఇశ్రాయేలు అందరూ వారిని రాళ్లతో చావకొట్టిరి. వారిని రాళ్లతో కొట్టిన తరువాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకము విడిచిన వాడే మల్లుకొనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు. హల్లెలూయా. ఆకోరు లోయ అంటే బాధలోయ. ఎటువంటి బాధ, ఎటువంటి బాధ! ఆ బాధను ఒక్కసారి చూసినట్లయితే దేవుడు చెప్పాడు, ముందుగా వంశాన్ని నిలబెట్టాడు, ఆ తర్వాత గోత్రాన్ని నిలబెట్టాడు, ఆ తర్వాత పెద్దలు నిలబెట్టాడు. అంటే ఇన్ని జరుగుతున్నప్పుడు కూడా కనీసం ఆ మనిషికి ఒప్పుకోవాలని ఆశ కానీ ఆలోచన కానీ లేదు. 36 మంది చనిపోయినప్పుడే దేవుని దగ్గర యెహోషువతో పాటు సాగిలపడి, అయ్యా నేనే తప్పు చేశాను అనుంటే దేవుడు క్షమించేవాడు. అప్పుడు ఒప్పుకోలా. ఆ వంశంలో ఉన్న వారందరినీ నిలబెట్టాడు, వాళ్ళందరూ నిలబెట్టినప్పుడు ఒప్పుకోవాలా. ఆ పెద్దలైన వారిని నిలబెట్టాడు, అప్పుడు ఒప్పుకోవాలా. తన గోత్రం వాళ్ళు నిలబెట్టాడు, అప్పుడు ఒప్పుకోవాలా. తీరా ఆయన పేరు వచ్చినప్పుడు ఒప్పుకుంటున్నాడు. అంటే క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు ఒప్పుకొని యేసుకు ఈ భూమి మీద ఉండగానే సమాధాన పాత్రుడు, క్షమించే దేవుడు మనకి భూమి మీద ఉండగానే, అవకాశం ఉండగానే ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టాలి కదా. ఆకాను చేసిన పని అదే. ఆకాను చేసిన దాన్ని బట్టి తన వంశమును, పిల్లలు, వారు కలిగిన వారందరూ కూడా శాపగ్రస్తులయ్యారు. తన ఎద్దులు, మేక అన్ని కూడా ఆకోరు లోయలో తీసుకురాబడి అక్కడ వారందరూ కూడా ఆ అగ్ని చేత రాళ్ళ పెట్టి కొట్టారు. అగ్ని చేత కాల్ చేసి అక్కడ కూడా పెద్ద రాళ్ళ కుప్ప వేసి అక్కడ ఆ ప్రాంతానికి అది సూచనగా నిలబెట్టారు. అంటే దేవుడు పాపం ఉన్న చోట దేవుడు ఉండడు. పరిశుద్ధత ఉంటేనే దేవుడు ఉంటాడు. పరిశుద్ధత కలిగి మనం జీవించాలి. ఆ దేవుడు ఎప్పుడు కూడా మనతో ఉండాలని, ఎందులో విజయం కావాలని సరే ఆ విజయం పొందుకోవడానికి దేవుని సహాయం మనకు కావాలి. దేవుని సహాయం మనకు కావాలంటే మనలో పరిశుద్ధత 100%, 1000% కూడా పరిశుద్ధత ఉండాలి. ఆ పరిశుద్ధత కలిగిన జనులుగా, బిడ్డలుగా మనందరం కూడా ఉందుముగాక. దేవుని కృప మనకి తోడే ఉండి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడా, మహాఘనుడా, గొప్పవాడా ప్రభువా, తండ్రి నాన్న ఆకాను చేసిన ఆ పని వల్ల ప్రభువా అయా 36 మంది నాయన హాయి పట్టణస్తుల మధ్యలో చనిపోయారు ప్రభువా. తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. హాయి చిన్న పట్టణమే నాయన ప్రభు, అయినప్పటికీ నాయన హాయి వారే చంపారంటే నాయన చుట్టుపక్కల దేశాలన్నీ కూడా నాయన వారి మీద తిరుగుబాటు చేసి వారు నిర్మూలన చేస్తారని ప్రభా యెహోషువ మీ దగ్గర ప్రార్థన చేయగా నాయన తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. కృపగల దేవుడు, దయగల దేవుడు, మహోన్నతుడు, మహాదేవుడు నాయన మీకే వందనాలు తెలుస్తాం. మీరే మహిమ పొందండి. దయతో జ్ఞాపకం చేసుకుని, కృపతో జ్ఞాపకం చేసుకుని మీరు మహిమ పొందమని, ఆత్మస్వరూపే సత్యస్వరూపే జీవాధిపతి మీకు స్తోత్రాలు చేస్తాం. మీరు మహిమ పొందమని వాక్యం వినుస్తున్నా చూస్తున్నా మనందరికీ కూడా మీ భయమును మాకు కలుగజేసిన ఆయన మీ యందు భయభక్తులతో ఎలా ఉండాలో ప్రభువా అయ్యా నేర్చుకోవడానికి కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా నా నిండు వందనాలు.